ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు కావడంతో తెలంగాణలో రాజకీయ స్వరూపం పూర్తిగా మారిపోయింది. అధికారం దక్కించుకుని కాంగ్రెస్ పార్టీ దూకుడు మీదుంది. పవర్ కట్ తో బాధపడుతున్న బీఆర్ఎస్ పార్టీ డిఫెన్స్ లో పడిపోకుండా గంభీరంగా ముందుకే చూస్తోంది. అట్నుంచి నరుక్కొస్తామంటూ ప్లాన్ బి వర్కౌట్ చేస్తోంది. అందులో భాగమే జీహెచ్ఎంసీలో వేయబోతున్న తాజా రాజకీయ ఎత్తుగడ ఏంటది? దానికి ప్రతిగా హస్తం పార్టీ పాచిక ఏంటి?
అవిశ్వాస తీర్మానం జీహెచ్ఎంసీలో బీఆర్ఎస్ సంధించబోయే తాజా అస్త్రం ఇది. పార్టీ మారిన మేయర్ విజయలక్ష్మికి టిట్ ఫర్ టాట్ ఇవ్వడం, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేయడం, ఇది ఎత్తుగడ. ఇప్పటికే కేటీఆర్ నేతృత్వంలో సిటీ ఎమ్మెల్యేలంతా సమావేశమయ్యారు. ఫిరాయింపుల విషయంలో కాంగ్రెస్ ను ఇరకాటంలో పెట్టడమే లక్ష్యంగా కార్యాచరణ రాసుకున్నారు. ఇటు బీఆర్ఎస్ సిటీ కార్పొరేటర్లు సనత్ నగర్ ఎమ్మెల్యే తలసానితో భేటీ అయ్యారు. మేయర్పై అవిశ్వాసం ప్రకటించే ప్లాన్ పై చర్చించారు.
అంటే లంచ్కు పిలిచినప్పుడు ఇక ఉత్తగానే గంట రెండు గంటలు కూర్చొని ఉండదు కదా, అవి ఇవి అంశాలు.
క్యాన్వా అనే ఫ్రీ టూల్ని యూజ్ చేసుకుని ఎటువంటి డిజైన్ అయినా మనమైతే సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గతంలో ఎట్లున్నాం, ఎప్పుడు ఎట్లున్నాం, భవిష్యత్తు ఏంది అని అనేకమైనటువంటి రాజకీయ అంశాలు జరిగినాయి. లేకపోతే పండుగల అంశాలు కావచ్చు, అందరి కుటుంబాల విషయాల్లో కావచ్చు, పిల్లల విషయాల్లో కావచ్చు, పిచ్చాపాటిగా మాట్లాడినప్పుడు అన్ని అంశాలు మాట్లాడారు.
పేరుకే లంచ్ మీటింగ్ జరిగింది మాత్రం పొలిటికల్ చర్చ. సో బల్దియా రాజకీయాన్ని రసవత్తరంగా మార్చబోతోంది B R S party. G H M C clear picture ఏంటో తెలిస్తే, ఎవరికెంత బలముందో లెక్కలు తీస్తే అవిశ్వాసం పెట్టొచ్చా, పెడితే గెలవచ్చా అనే క్లారిటీ వస్తుంది. జీహెచ్ఎంసీలో మొత్తం డివిజన్లు నూట యాభై, ఇద్దరు కార్పొరేటర్లు ఎమ్మెల్యేలుగా గెలవడం, మరో ఇద్దరు చనిపోవడంతో బల్దియా స్ట్రెంత్ నూట నలభై ఆరుకు తగ్గిపోయింది. కానీ రెండు వేల ఇరవైలో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరిగినప్పుడు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క. మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో కొందరు బీజేపీ, బీఆర్ఎస్ కార్పొరేటర్లు పార్టీ ఫిరాయించారు. దీంతో కాంగ్రెస్ బలం మూడు నుంచి ఇరవై నాలుగుకు పెరిగింది. ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్ల సంఖ్య యాభై ఆరు నుంచి నలభైకి తగ్గింది. నలభై ఆరు మందిని గెలిపించుకున్న బీజేపీ ప్రస్తుతం నలభై ఒకటికి పరిమితమైంది. ఇద్దరు మజ్లిస్ కార్పొరేటర్లు ఎమ్మెల్యేలుగా గెలవడం, ఒకరు మరణించడంతో జీహెచ్ఎంసీలో ఎంఐఎం ప్రస్తుత బలగం నలభై ఒక్క మంది. ఎమ్మెల్యేలు, ఎక్స్ అఫీషియో మెంబర్లు మొత్తం కలుపుకుంటే జీహెచ్ఎంసీ పూర్తి సభ్యత్వం నూట తొంభై ఆరు. సంఖ్యాబలమే లేని బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టే ధైర్యం ఎలా చేస్తుంది అనేదే ప్రశ్న. ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్న మేయర్, డిప్యూటీ మేయర్ల ధీమా కూడా అదే. ప్రజల్లో తమపై వ్యతిరేకత లేదని, పార్టీ మారడాన్ని తప్పుగా చూడడం లేదు అనేది వీళ్ల లాజిక్.
మాకు ఏ ప కౌన్సిల్లో ఎలాంటి వ్యతిరేకత మా మీద లేదు. మేము మా మీద ఎట్లా కార్పొరేటర్స్కి ఎవరికి కూడా మేయర్ గారికి మేయర్ గారి మీద కానీ నా మీద కానీ వ్యతిరేకత అయితే ఇప్పటివరకు లేదు. మాకు అప్పుడు బీఆర్ఎస్ నుంచి మేము ఉన్నప్పుడు మాకు ఎంఐఎం సపోర్ట్తో మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ ఇవ్వడం జరిగింది. అది వాస్తవం. అదేంటంటే మేము పార్టీ మారడానికి కారణాలు ఏంటంటే మేము ఇంకా రెండేళ్ళ టైం ఉంది, మేము పబ్లిక్కి సేవ చేయాలి.
అభాస పాలవుతుందని తెలిసి కూడా బీఆర్ఎస్ అంతటి దుస్సాహసానికి ఒడిగడుతుందా? ఒకవేళ తెగిస్తే అది వాళ్ల రాజకీయ భావదరిద్రమే అవుతుందని బీజేపీ కూడా ధీమాగా ఉంది. జీహెచ్ఎంసీని వేల కోట్ల అప్పుల్లో ముంచిన వాళ్లు ఏ మొహం పెట్టుకుని రాజకీయాలు చేస్తారని ప్రశ్నిస్తోంది కమలం పార్టీ.
వాళ్ళు ఎక్కడం కూడా దొంగతనంగానే ఎక్కారు కదా. ఎక్కడ వాళ్ళ సంఖ్యాబలం ఎక్కువ ఉంది, డెబ్బై ఐదు మంది మన బీఆర్ఎస్ వాళ్ళు గెలిచిరా, వాళ్ళు గెలిచింది యాభై ఐదు మంది. అప్పుడు ఎంఐఎం సపోర్ట్ చేసింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏం చేస్తుంది, ఎంఐఎం పోయి కాంగ్రెస్ కౌగిల్లో కూర్చున్నది. ఎక్కడ పోయినా కూడా మూడు పార్టీలలో రెండు పార్టీలు కంపల్సరీ చేస్తే కానీ అవిశ్వాసం నెగ్గదు. ఇది ఈ నెగ్గే దాంట్లో ఏంటంటే అన్నీ కూడా ద్వంద్వ పరిణామాలే. బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక ఏ పార్టీ వాడు ఎవడు గెలిచినా సరే మా దొడ్లో చేయింత చాలనే ధోరణిలో బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయ విలువలు కానీ ఎవరు గెలిస్తే వాళ్ళకి పనులు చేయాలనే మొత్తం కూడా ఈ రెండు పార్టీలు అదే విధంగా ఇప్పుడు అదే కావాల కాంగ్రెస్ చేరుతుంది.
అటు మరో ఇరవై మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు గెంతడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. రేషన్ కార్డుల జారీ లాంటి పథకాల అమలు విషయంలో అధికార పార్టీతో అవసరాలన్నీ దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్లో చేరేలా ప్లానింగ్ జరుగుతుందట. ఒకవేళ ఇదే జరిగితే గులాబీ దండు మరింత బక్క చిక్కినా ఆశ్చర్యం లేదు.
సంఖ్యాబలం చూస్తే ఇప్పుడు మాకు కాంగ్రెస్లో ట్వంటీ త్రీ ఉంది. మా ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మిగతా ఎంఐఎం కార్పొరేటర్స్, ఇంకా మాకు అంటే అదర్ పార్టీస్ పార్టీస్ పేరు అవసరం లేదు, అదర్ పార్టీస్ నుంచి కూడా మాకు పర్సనల్గా కార్పొరేటర్స్ చాలా టచ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము మాట్లాడినాం, మాకు అందరు ఉన్నారు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాం. ఆ విశ్వాసం పెట్టినా ఏమి జరగదు అనే ఉద్దేశంతో మేమున్నాం.
అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే కనీసం తొంభై ఎనిమిది మంది సభ్యులు కలెక్టర్కు రాతపూర్వకంగా సమ్మతి ప్రకటించాలి. ప్రస్తుత బీఆర్ఎస్ కి ఆ మాత్రం బలం లేదు. నూట ముప్పై ఐదు ఓట్లు పడితేనే అవిశ్వాస తీర్మానం నెగ్గి మేయర్కు ఓస్టింగ్ ఛాన్స్ ఉంటుంది. ఇదంతా జరిగే పనైనా? ఒకవేళ బీఆర్ఎస్ అవిశ్వాసం పెడితే ఎంఐఎం కీలకం కానుంది. కానీ లేటెస్ట్ గా మజ్లిస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి క్లీన్ చిట్ ఇచ్చి రేవంత్ ను హీరోలా చూస్తుంది. సో బీఆర్ఎస్ కి మజ్లిస్ తోడు కూడా లేనట్టే ఇక. కానీ ఒక అడుగు ముందుకు వేసే తీరాలని కమిట్ అయినట్టుంది గులాబీ పార్టీ. ఇటీవల ఎన్నికల్లో హైదరాబాద్ లో తమకు పెరిగిన ఓటు బ్యాంకును సుస్థిరం చేసుకోవాలని చూస్తుంది బీఆర్ఎస్. జీహెచ్ఎంసీని దానికి పావుగా వాడుకొని కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టబోతుంది. అలర్ట్ అయిన కాంగ్రెస్ దేనికైనా రెడీ అంటోంది. ఏదైనా అర్బన్ లోకల్ బాడీ నాలుగేళ్ల పదవీకాలం పూర్తి చేసుకున్న తర్వాత మాత్రమే అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. ఫిబ్రవరి పదవ తేదీకి జీహెచ్ఎంసీకి నాలుగేళ్లు నిండుతాయి. ఆ తర్వాత మంచి ముహూర్తం చేసుకుని బీఆర్ఎస్ పార్టీ అవిశ్వాసం పాచికను వేస్తుందా లేక వెనక్కి తగ్గుతుందా చూడాలి.